నీళ్లు ఇవ్వకుంటే మూకుమ్మడిగా సస్తం పురుగుల మందు డబ్బాలతో రైతుల నిరసన. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం జానకీపురంలో బిక్కేరువాగులోకి నీళ్లు వదిలితేనే పంటలు చేతికి వస్తాయని, లేకుంటే తమకు చావే శరణ్యమని పురుగుల మందు డబ్బాలు పట్టుకుని నిరసన తెలిపిన రైతులు. గ్రామంలో సుమారు 100 మంది రైతులకు చెందిన దాదాపు 200 ఎకరాలు ఎండిపోతున్నాయని ఆందోళన చెందుతున్న రైతులు.
ఎండిపోయింది. ఇప్పుడు ఈ వరి చేను ఏం లేకుండా పోతుంది. ఆ పెదపడిశాల దాకా వచ్చింది, బంద్ అయింది. ఇప్పటికి 2 సార్లు ఇడిచిపెట్టిన పేరు మాకు వచ్చు లేదు, ఏం లేదు. ఇది మొత్తం ఎండిపోతుంది. మేము ఏం చేయము, ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది.
ఏం మాకు మందు డబ్బే గతి.
మాకు మందు డబ్బా తప్ప ఇంకోటి ఏది లేదు.
నేను 5 ఎకరాలు కౌలు పట్టినా.
ఇప్పుడు ఏం మనం ఏం వచ్చేరక లేదు, ఎక్కడ ఆదిరక లేదు, వీటి బోరు లేవు మాకు. ఏట్ల బోరు కొరకు మేము ఇవన్నీ పెట్టుకున్నాం. మీరు చెప్పింది అదొరకు చెప్పకుండా బాగుండు. మీరు చెప్పి మమ్మల్ని ఇది మోసం చేయనట్టు అయింది.
ఆశ పెట్టి నీ నాటు పెట్టుకున్నాం మేము.
నాటు పెట్టుకుని ఆశపడి నాటు పెట్టి ఇప్పుడు 5 ఎకరాల దాకా
5-6 ఎకరాలు నాటు పెట్టినాం.
ఎమ్మెల్యే గారు, మీరు కూడా 30 ఎకరాలు కౌలు చేశారు కదా, మీరు రైతు
పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఏం లేదు, నేను ఇప్పుడు ఎటు పోవాలి, ఏం కావాలి?
అంతా
బిడ్డే కదా.
ఎటు పెట్టి
కౌలుదారులు, మా సొంత భూములు అయితే ఏం లేవు.
మాకు మళ్ళొక్క 3 సార్లు 4 సార్లు నీళ్ళు వదిలిపెడితేనే మేము బతాం.
మళ్ళీ ఒకసారి నీళ్ళు వదిలిపెట్టాలి. మాకు నీళ్ళు వదిలిపెట్టి
4 రోజులు
తాటిపాల బాట దాకా నీళ్ళు వచ్చేటట్టుగా మళ్ళీ వదిలిపెట్టుండ్రి. అట్లా అయితేనే మేము ఏమైనా బసాయిస్తాం, కానీ లేకపోతే మాకు ఇక సావే దిక్కు.
మందు
ఏం లేదు.
మందు పోసుకొని వస్తాం మేము, ఏం లేదు కానీ
డబ్బాలే.
ఎమ్మెల్యే గారు, మీరు కూడా రైతే కదా, రైతు బాధ మీరు అర్థం చేసుకొని మా మీద దయదలిచి
ఎమ్మెల్యే గారు మీరు కూడా అర్థం చేసుకోవాలి మా రైతుల బాధ.
నువ్వు కూడా ఒక పెద్ద
మీరు కూడా ఒక రైతే
మీరు కూడా ఒక
రైతువే కదా.
కాబట్టి బాధ అర్థం చేసుకొని మా పంటను కాపాడాలని మేము ఆశిస్తున్నాం.
రైతే. మన
కోరుకుంటున్నాం, దండాలు పెడుతున్నాం.
మీ అందరికీ దండం ఎమ్మెల్యే గారికి.
అంతేనా? ఇంకా
ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి.
ముఖ్యమంత్రి దృష్టికి కూడా పోవాలి. మీరు పెట్టామని కాదు.
గత ప్రభుత్వంలో బాగుండే. గత ప్రభుత్వంలో కూడా బాగుండే,
అరే గత ప్రభుత్వంలో వాళ్ళు అడ్డదడం వాళ్ళన్నా నీళ్ళు పెట్టి అన్నీ చేసారు. రైతు బంధు అయ్యి ఇచ్చారు,
బాగానే చేసినావు
సీత గౌరవమైన తుంగతుర్తి శాసనసభ్యులకి మరి మందుల సామేల్ గారికి దండాలు.
ఎంత పోయింది.
మా జానకిపురం
మా జానకపురానికి మొత్తం వాగు పక్కనే వర్షాలు ఉన్నాయి, వర్షాలు ఎండిపోతున్నాయి.
అన్యాయం జరుగుతుందని
ఇప్పటికీ 2 మాటల మరి పెద్ద పాఠశాలకే వచ్చి ఆగిపోతున్నాయి.
వడ్డమ్మటే 200 ఎకరాలు, 200 ఎకరాలు ఎండిపోతుంది.
200 ఎకరాలు ఒక 100 మంది రైతులు బాగా నష్టపోతున్నారు. మొత్తం పంట మొత్తం ఎండిపోయింది.
చేతికి
నువ్వు రైతు
మీరు చూత చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది.
వచ్చే సమయంలో
మీరు చూత రైతే సార్, మీరు చూత మన
జానకిపురం మీద దృష్టి పెట్టుండి
అధిష్టాన దృష్టి తీసుకుపోవాలి. మాకు మీరే ఆదుకోవాలి. రెండు చేతులు వేసి దండం పెడుతున్నా సార్.
అయ్యా నువ్వు రైతు, అయ్యా నువ్వు రైతు బిడ్డవే కదా,
దయచేసి అందరికీ జర మీరు చూత రైతు బిడ్డలే కాబట్టి మీరు చూత జర మమ్మల్ని ఆలోచించి జర ఒకసారి ఇచ్చి పెడితే మేము చూత కొద్దిగా అన్నం తినగలుగుతాం.
నువ్వు అర్థం చేసుకోమని
లేకపోతే ఆత్మహత్య ఉంటుంది, మందు పోసుకొని వస్తాం సార్. జర మీరే పెద్ద జర చేసుకోవాలి సార్. జర
ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక 5 రోజులు వదిలిపెట్టాలని మేము శాసనసభ్యుని
ఇంకా 5 రోజులు వదిలిపెడితే మాకు ఆదరవు అవుతుంది. కిందికి రావాలి,
రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటాను శాసనసభ్యుని మందల సామయ్య సార్ను. ఇంకొక 5 రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి, లేకపోతే మా పంటలు మొత్తం ఆగైపోయే కాడికి వచ్చింది. మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు. మీరు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ సందర్భంగా. ఎందుకంటే మేము ఎకరానికి ఒక 25-30 వేలు దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. ఒక్కొక్కరు ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ నీళ్లు ఒక 5 రోజులు 6 రోజులు వదిలిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాను.
ఓకేనా? ఈ పొలం అంత
అయిపోయింది.
ఆ.
నెర్ర పెట్టింది కూడా కొద్దిగా కిందికంది కిందికంది నెర్ర కూడా పడుతుంది.
కాదు నీకు కలిసిపోతే తాగు సావరు అదిగా
అటో ఇటో ఈగలై తెగినాయి కానీ
ప్రతిపక్షం మాట్లాడాలంటే వేరే ఉంటుంది కదా. కానీ
బంద్ అయింది అప్పుడే.
బంద్ అయినాయి బాగా.